అందరికీ నమస్తే అండి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హోదా కేవలం సీఎం గారి కుమారుడు మాత్రమే, సీఎం కొడుకు. ఆ హోదాలో ఆయన కొన్ని తప్పులు చేశారు. కొంతమంది అధికారుల చేత నిబంధనలకు విరుద్ధంగా సంతకాలు పెట్టించి అక్రమంగా లబ్ధి పొందారు. ఈ విషయం నేను చెప్పడం కాదు, సిబిఐ చెప్పింది. పదకొండు ఛార్జ్ షీట్లలో సిబిఐ చెప్పింది, అతన్ని ఏ వన్గా చేర్చింది. నలభై మూడు వేల కోట్ల అవినీతి జరిగింది అని నిర్ధారించింది. చాలా ఆస్తులను అటాచ్ కూడా చేసింది. ఇది అందరికీ తెలిసిన కథే, దేశం మొత్తం తెలిసిన కథే. ఆ కేసుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు పదహారు నెలలు జైల్లో కూడా ఉండి వచ్చారన్న సంగతి తెలుసు. అప్పుడు ఆ కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మోపిదేవి వెంకటరమణ గారు లాంటి వాళ్ళు, ధర్మాన ప్రసాదరావు గారు, బాలినేని గారు ఇలాంటి నాయకులు, కాంగ్రెస్లో అప్పట్లో ఉన్న నాయకులు అభియోగాలు ఎదుర్కొన్నారు. కొంతమంది జైలుకి వెళ్ళారు, మోపిదేవి గారు లాంటి వాళ్ళు జైలుకి వెళ్ళారు. అలాగే ఐఏఎస్ శ్రీలక్ష్మి లాంటి వాళ్ళు, అలాగే ఎల్వి సుబ్రహ్మణ్యం లాంటి ఐఏఎస్లు అభియోగాలు ఎదుర్కొన్నారు. వాళ్ళు కూడా జైలుకి వెళ్ళాల్సి వచ్చింది, వాళ్ళు కూడా ఇబ్బందులు పడాల్సి వచ్చింది, వాళ్ళ కెరీర్ను పణంగా పెట్టాల్సి వచ్చింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి సీఎంగా ఉన్నప్పుడు చేసిన అవినీతి కార్యక్రమాల వలన కొంతమంది ఐఏఎస్లు బలయ్యారు, వాళ్ళ కెరీర్లు బలయ్యాయి, కొంతమంది నాయకులు బలయ్యారు కదా. వాళ్ళ జీవితంలో, వాళ్ళ రాజకీయ జీవితంలో పెద్ద మచ్చ ఏర్పడింది. పక్కన పెడదాం. సేమ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయ్యారు రెండు వేల పంతొమ్మిదిలో. సీఎం అయిన తర్వాత మద్యం స్కామ్, ఇసుక స్కాము, గనులు, విద్యుత్ ఒప్పందాలు, పరిశ్రమలు, భూ కేటాయింపులు, అనేక వ్యవహారాల్లో అవినీతి జరిగింది. అది జరగలేదు అని ఎవరు చెప్పాల్సిన పని లేదు, జరిగింది. అవినీతి కామన్ అండి ప్రతి ప్రభుత్వంలో. కాకపోతే ఈ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య మరీ విచ్చలవిడిగా జరిగింది. ఏ ఏ శాఖల్లో ఏ విధమైన అవినీతి జరిగింది అనేది నేను మన గుండు సూది ఛానల్లో చేశాను, ఒక వీడియో రిలీజ్ చేశాను. కొంచెం లెంతీ వీడియో కానీ డీటెయిల్డ్గా చెప్పాను. అది ఐకార్డ్స్లో మీకు లింక్ ఇస్తున్నాను, అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తున్నాను, చూడండి. అది చాలా ఇంపార్టెంట్ వీడియో, ఒకవేళ మిస్ అయితే కనుక మస్ట్గా చూడండి ఆ వీడియో. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు గత ఐదేళ్లలో ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏ విధంగా అవినీతి జరిగింది అనేది పూసగుచ్చినట్టు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇప్పుడు ఆ కేసుల్లో ఖచ్చితంగా వైసీపీలో మళ్ళీ ముఖ్యులు జైలుకి వెళ్ళే అవకాశం ఉంది. మేబీ కేసు పెడితే ఆ అవినీతిని ఇన్వెస్టిగేట్ చేస్తే పెద్ద పెద్ద వాళ్ళు ఇబ్బందులు పడతారు. అందులో ముఖ్యంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, గనుల శాఖ ప్లస్ విద్యుత్ శాఖ ఆయన ఉన్నప్పుడు కొంత అవినీతి వ్యవహారాలు జరిగాయనే ఆరోపణలు ఉన్నాయి. అలాగే మిథున్ రెడ్డి గారి మీద కూడా ఆరోపణలు ఉన్నాయి. ఇసుక గనులకు సంబంధించి ఆయన మీద కూడా కొన్ని తీవ్రమైన ఆరోపణలు ఉన్నాయి. అలాగే విజయసాయిరెడ్డి గారి మీద కొన్ని సంచలన ఆరోపణలు ఉన్నాయి మద్యం స్కామ్కి సంబంధించి ఆయన మీద. వీళ్ళ వీటన్నిటికీ హెడ్గా జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఇప్పుడు లిక్కర్ స్కామ్, అలాగే వాసుదేవ్ రెడ్డి గారు ఉన్నారు కదా, ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండి, ఆయన ఆయన ఇంట్లో సోదాలు చేసినప్పుడు లిక్కర్ స్కామ్కి సంబంధించి కొన్ని కీలకమైన దస్త్రాలు దొరికాయి. ఆ దస్త్రాల ఆధారంగా అసలు లిక్కర్ సప్లై ఎక్కడ, తయారీ ఎక్కడ, అసలు వాటి ధర ఎంత, ఈ మొత్తం ఓవరాల్ వ్యవహారం లిక్కర్ పాలసీలో జరిగిన స్కామ్ ఏంటి అనేది ప్రభుత్వం ఆల్రెడీ ఆరా తీస్తుంది. సిఐడి ఆల్రెడీ రంగంలోకి దిగింది. దీనిలో మిథున్ రెడ్డి గారు, విజయసాయిరెడ్డి గారితో సహా జగన్మోహన్ రెడ్డి గారి పాత్ర కూడా ఉన్నట్టు ప్రాథమికంగా ఆధారాలు దొరికాయి. కాబట్టి లిక్కర్ స్కామ్లో తొంగి చూస్తేనే వైసీపీలో కీలకమైన పది వికెట్లు టపాటపా పడిపోయే అవకాశం ఉంది లిక్కర్ స్కామ్లో మాత్రమే. అది కాకుండా భూ కేటాయింపులు ఆ షిరిడీ సాయికి బీభత్సంగా ఇచ్చారు, ఇండోసోల్కి బీభత్సంగా ఇచ్చారు భూములును ఒప్పందాలు, భూములు తర్వాత రాయితీలు, వాటి వెనక అసలు బాగోతాలు ఏంటనేది బయటకు తీసినా, లేదా గనులు కేటాయింపుల వ్యవహారాలు బయటకు తీసినా, లేదా ఇసుక జేపీ వెంచర్స్కి ఎంతకి ఇచ్చారో, వాళ్ళ దగ్గర ఎంత తీసుకున్నారో, అసలు ఇంత ఇసుక ఎంత తవ్వారు, ఇదంతా ఈ వ్యవహారాలు బయటకు తీసినా ఖచ్చితంగా కొంతమంది పెద్దలు, కీలకమైన పెద్దలు దాని మీద సంతకం చేసిన ఐఏఎస్లు జైలుకి వెళ్ళే ప్రమాదం అయితే ఉంది. కాబట్టి అధికారం ఉంది కదా అని చెప్పి గతంలో సీఎం కొడుకు హోదాలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పులు ఇప్పటికీ కూడా ఆయన రాజకీయ జీవితానికి మచ్చగా పడ్డాయి. సో అదే వ్యక్తి సీఎం అయిన తర్వాత చేసిన తప్పులు మేబీ ఆయన మళ్ళీ కోలుకోలేని దెబ్బతీయొచ్చు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు నేను కాంగ్రెస్ను విభేదించి వచ్చాను కాబట్టి నా మీద కేసు కట్టారు, కక్ష కట్టారని తప్పించుకోవచ్చు కాక, జనాల్ని నమ్మించవచ్చు కాక. కానీ ఇప్పుడు కళ్ళెదురుగా దొరికిపోయిన స్కాములు అవి. మద్యంలో స్కామ్ జరగలేదు అంటే ఎవరూ నమ్మరు. ఈవెన్ వైఎస్ కరుడు కట్టిన వైసీపీ వాళ్ళు కూడా ఒప్పుకోరు, మద్యంలో స్కామ్ జరిగిందనే చెప్తారు వాళ్ళు. ఎందుకంటే ఆ లిక్కర్ క్వాలిటీ చూస్తేనే వాళ్ళకి అర్థమైపోతుంది, క్వాలిటీ లేదు, నాణ్యత లేదు, ప్లస్ రేట్ ఎక్కువ, అంటే ఇక్కడ ఏదో జరిగిందని వాళ్ళకే తెలుసు. అలాగే ఇసుకలో స్కామ్ జరగలేదు అంటే ఎవరూ ఒప్పుకోరు. ఎందుకంటే ఐదు వందలకో ఎనిమిది వందలకో అమ్మాల్సిన ఇసుకని ఐదు వేలకి ఆరు వేలకి అమ్మి పాపం మూట కట్టుకున్నారు. సో ఇక్కడ ఎక్కడ కూడా ఇదిగో పలానా శాఖలో అవినీతి జరగలేదు అని ఎవరూ చెప్పలేరు. జరిగింది, అవినీతి జరిగింది, దాని మీద సిఐడి లోతుగా వెళ్తుంది, ప్రస్తుతానికి వెళ్ళింది, ఇంకా వెళ్తుంది కూడా. కాబట్టి ఈ కీలకమైన అంశాల ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ సిఐడికి ఖచ్చితంగా వైసీపీలో ప్రముఖుల ఆధారాలతో సహా దొరికే అవకాశం ఉంది. గతంలో స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో చంద్రబాబు గారి ఆధారాలు దొరకల, అలాగే ఈఎస్ఐ కేసులో అచ్చెన్నాయుడు గారి మీద ఆధారాలు దొరకల, లేదా ఇంకా కొన్ని కేసుల్లో టీడీపీ నాయకుల మీద ఆధారాలు దొరకల. ఆధారాలు దొరకపోయినా వాళ్ళని అరెస్ట్ చేయగలిగారు, యాభై రోజుల్లో రెండు నెలల్లో జైల్లో పెట్టారు. మరి వీళ్ళ ఆధారాలతో సహా దొరికిపోతే కష్టమే కదా, ఖచ్చితంగా మెడకు చుట్టుకుంటాయి కదా ఈ కేసులు. సో ఇది ఇదైతే మాత్రం రాష్ట్రంలో సంచలనం కాబోతోంది, కీలకం కాబోతోంది. ఆధారాలతో సహా పట్టుకున్న తర్వాతే అవసరమైతే వాళ్ళ మీద సిబిఐ విచారణ కూడా ఆదేశించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదే జరిగితే మళ్ళీ జైలుకి వెళ్ళడం ఖాయం. ఈసారి పెద్ద పెద్ద కేసులే ఉంటాయి, పెద్ద పెద్ద స్కామ్లే బయటకు వస్తాయి, సంచలనమైన స్కామ్లు బయటకు వస్తాయి. Thank you.